హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Havishavlogs. Karthika మాసంలో ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు దీపారాధన చేస్తే ఆ బోలాశంకరుడి ఆశీస్సులు మనందరి మీద ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి కదా. మరి అన్ని రోజులు కూడా దీపారాధన చేయడం అందరికీ వీలు కాదు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన చేస్తే 365 రోజులు కూడా దీపారాధన చేసినంత పుణ్యం కలుగుతుంది అనేసి మన శాస్త్రాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి రోజే దీపదానం చేస్తే ఇంకా మంచిదండి. ఈరోజు నేను కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను, వచ్చేయండి. మనం ఇంట్లో దీపారాధన చేసుకోవాలంటే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ గుళ్ళో చేసుకునేటప్పుడు అంతా తొక్కుతూ ఉంటారు కాబట్టి ఒక్కసారి నీళ్లు చిలకరించి మంచిగా క్లీన్ చేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి. ఆ తరువాతకి పసుపు కుంకుమతో కూడా బియ్యపిండి ముగ్గు మీద ముగ్గు పెట్టేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ముగ్గు వేయడం పూర్తయిపోయాక ప్రమిదలన్నిటికీ గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. ప్రమిదలన్నిటికీ కూడా 3 లేదా 5 కుంకుమ బొట్లను అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక మట్టి ప్రమిదలో 2 బియ్యపిండి ప్రమిదల్లో 2 ఉసిరి దీపాలు పెట్టుకొని పూజించుకుంటున్నాను. శివయ్యకు ఉసిరితో దీపారాధన అయినా బియ్యపిండితో దీపారాధన అయినా చాలా ఇష్టం కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఈ 2 దీపారాధనలు అయితే కంపల్సరీగా చేసుకోండి. మట్టి ప్రమిదలో 365 ఒత్తులను పెట్టుకోండి. మేము కార్తీక మాసం అంతా దీపారాధన చేయలేకపోయాము లేదా కార్తీక సోమవారాలు కూడా చేయలేకపోయాము అన్న వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను మట్టి ప్రమిదలో పెట్టి పూజించుకోండి. చాలా విశేషమైన పుణ్యం కలుగుతుంది. అయితే మీరు 365 ఒత్తులను కనుక పెట్టాలి అనుకుంటే ముందు రోజు నైటే ఆవు నెయ్యిలో వాటిని నానబెట్టండి. అయితే అవి చాలా బాగా వెలుగుతాయి. లేదు అంటే అవి వెలగకుండా కాలిపోతాయి. ప్రమిదలన్నింటినీ గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్న తర్వాతకి తమలపాకుల్ని మనం వేసుకున్న బియ్యపిండి అష్టదళ పద్మం ముగ్గు మీద పెట్టుకొని ఆ తమలపాకులో నవధాన్యాన్ని లేదా బియ్యంని వేసుకోండి. ఈ తమలపాకు మీద మనం సిద్ధం చేసుకున్న ప్రమిదలన్నింటినీ చక్కగా పెట్టుకోవాలి. ప్రమిదలన్నింటినీ దేవుని వైపు చూపిస్తూ పెట్టుకోండి. మీరు 365 ఒత్తులను పెట్టుకుంటే గనక మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 365 ఒత్తులను పెట్టుకోండి. అది ఎవరికి వాళ్ళే వెలిగించుకోవాలి. కార్తీక మాసంలో చేసుకునే ఏ దీపారాధన అయినా కూడా ఉదయం సూర్యోదయం అవ్వకముందు, సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక చేసుకోవాలి. ప్రమిదలన్నింటినీ తమలపాకు మీద పెట్టుకున్నాక ఒత్తి చివరిలో కర్పూరాన్ని ఇలా పెట్టుకోండి. అయితే దీపం త్వరగా వెలుగుతుంది. ఇప్పుడు అగరబత్తితో దీపారాధన అయితే చేసుకోవాలి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపారాధన అయితే చేసుకోవద్దండి. నేను ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి వచ్చి పెట్టుకుంటున్నాను కాబట్టి ఇక్కడ పసుపు గణపతిని అయితే పెట్టుకోలేదు, నేను ఇంట్లోనే పూజించుకున్నా. మీరు కనుక డైరెక్ట్గా గుళ్ళో పెట్టుకున్నట్టయితే ముందుగా పసుపుతో గణపతిని చేసుకొని పసుపు కుంకుమ గంధం పూలతో పూజించుకున్నాక దీపారాధన చేసుకోవాలి. మీరు గుడికి వచ్చి పసుపు గణపతిని చేసుకున్నట్టయితే ఆ పసుపు గణపతిని గుళ్ళోనే పెట్టేసేయండి.
ఇంట్లో తులసి కోట ముందు గనక దీపారాధన చేసుకున్నట్టయితే ఆ పసుపు గణపతిని స్నానం చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. దీపారాధన చేసుకున్నాక ఈ దీపాన్నే మనం ఆ పరమశివుడిగా భావిస్తున్నాం కాబట్టి ఈ దీపాలన్నిటి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, విభూది, అక్షింతలు వేసి నమస్కరించుకోండి. అన్ని ప్రమిదల దగ్గర పూలు పెట్టి నమస్కరించుకోవాలి. ఆ తర్వాత అగరబత్తి లేదా ధూప్ స్టిక్తో ధూపం కూడా ఇచ్చేయండి. కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలా పెట్టుకోవడం కుదరకపోతే గనక మీ ఇంట్లో తులసి కోట ముందు ఇలా పెట్టుకోండి, చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. వీలైన వాళ్ళు ఉపవాసం కూడా ఉండండి. ధూపం చూపించాక నైవేద్యం కూడా పెట్టేసేయండి. ఇక్కడ నేను పట్టిక బెల్లం పెడుతున్నాను. మీరు చిన్న బెల్లం ముక్క అయినా పెట్టొచ్చు, ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టొచ్చు, వడపప్పునైనా పెట్టుకోవచ్చు. మీకు ఏది వీలైతే అది పెట్టొచ్చు. మీరు ప్రసాదం పెట్టాక ఇలా ప్రసాదం చూపించండి నివేదిస్తున్నట్టు. ఆ తర్వాత తాంబూలం కూడా పెట్టుకోవాలి. తాంబూలంలో తమలపాకు, 2 అరటి పండ్లు, పూలు, ఒక్కలు, పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం, పసుపు కుంకుమ, సోంపు ప్యాకెట్, రూపాయి బిళ్ళ పెట్టుకోండి వాయనం కింద. ఇప్పుడు ఆ శివయ్యకు మీ కోరికలను మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఆ తర్వాత గంట కొట్టి హారతి చూపించాలి మన ప్రమిదలన్నిటికీ కూడా. మనం కూడా హారతి తీసుకోవాలి. ఇంతటితో మన పూజ అయితే పూర్తయిపోతుంది. మనం పెట్టుకున్న తాంబూలాన్ని మనం ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు. మీరు కార్తీక మాసంలో ఎప్పుడు దీపారాధన చేయకపోతే నేను చూపించినట్టుగా చేయండి.
నా వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share, subscribe and comment చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.